హాయ్ ఫ్రెండ్స్, ఎవరు అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. Welcome to my YouTube channel. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు టాపిక్ వచ్చేసరికి కుంకుమ ఎందుకు ధరించాలి. చాలామందికి డౌట్స్ ఉన్నాయండి, కుంకుమ అనేది ఎలా ధరించాలి ఏంటని చెప్పి ఈ వీడియోలో మీకు ఖచ్చితంగా చెప్తాను. ఫస్ట్ మనం కుంకుమ అనేది పూర్వకాలం నుంచి ఎంతో మంచి పేరున్నదన్నమాట. కుంకుమ పెట్టుకుంటే మంచిదిగా ఉంటుంది అనుకుంటారు. అసలు కుంకుమ అనేది ఏ ఏలుతో పెట్టుకోవాలనేది చాలామందికి డౌట్ అనమాట. ఎప్పుడైనా సరే ఆడపిల్లలు కుంకుమ పెట్టుకునేటప్పుడు బొటన వేలుతో పెట్టుకోవాలన్నమాట. బొటన వేలుతో పెట్టుకుంటే చాలా మంచిదని పూర్వకాలం నుంచి నమ్మకం. ఆ వేలుతోనే పెట్టుకోవాలని చెప్పి శాస్త్రాలు కూడా చెబుతున్నాయి. ఎప్పుడైనా సరే మనం నుదుట కుంకుమ ధరించేటప్పుడు ఎవరు చూడకూడదు. ఎవరు చూడకుండా రహస్యంగానే బొట్టు పెట్టుకోవాలండి. అది పెళ్ళైన వాళ్ళైతే రహస్యంగానే పెట్టుకోవాలి, పెళ్ళి కాని పిల్లలైతే పెట్టుకోవచ్చు మామూలుగానే. ఎప్పుడైనా సరే కుంకుమ అనేది మధ్య వేలుతోనే పెట్టుకోవాలండి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి, మధ్య వేలుతోనే పెట్టుకోవాలి. చాలామంది ఎలా పెడితే అలా పెట్టేస్తూ ఉంటారు. ఏ వేలుతో పడితే ఆ వేలుతో పెట్టుకోకూడదు, మంచిగా ఇది కాదని చెప్పి అంటారు, శాస్త్రాలు ఉన్నాయన్నమాట. కుంకుమ ధరించడం అనేది కేవలం స్త్రీలకు మాత్రమే కాదు, పురుషులకు సంబంధించినది కూడా. రెండు కనుల బొమ్మల మధ్య భాగంలో నుదుటి వద్ద ఈడ పింగళ నాడులు కలిసి సుషుమ్న నాడిగా పరివర్తనం చెందే స్థలం అన్నమాట. అక్కడ మన రెండు కన్నుల మధ్య భాగాన కుంకుమ పెట్టుకోవటం వల్ల కొన్ని కొన్ని చర్యలు జరుగుతాయి అని చెప్పి కొంతమంది చెప్తున్నారు. అసలు కుంకుమ అనేది వల్ల ఎందుకు పెట్టుకుంటారు, అసలు కుంకుమ వల్ల ఉపయోగాలు ఏంటంటారు? కుంకుమ అనేది ప్రతి ఆడపిల్లకి ముఖ్యమైనదండి. అది పెట్టుకోవడం వల్ల పెళ్ళి కాని ఆడపిల్లలు చక్కగా ఉంటారు. పెళ్ళైన వారు ఐదవ తనానికి అదొక ఇదన్నమాట, ముఖ్యమైనది. ప్రతి ఆడపిల్లకి కుంకుమ అనేది చాలా అదృష్టంగా భావిస్తారు. కుంకుమ అనేది మన శాస్త్రాల్లో కుంకుమ అనేది ఒక అదృష్టంగా భావిస్తారు. పూర్వకాలం నుంచి ఉన్నదనమాట. ఇప్పుడు కుంకుమను అగౌరవపరిచి పెట్టుకోకుండా ఉండకూడదు, పడేయకూడదు అనమాట. నేల మీద పడకూడదు, చాలా పవిత్రంగా భావిస్తారు. కుంకుమ వల్ల దృష్టి దోషాలు ఉన్నా తగలకుండా ఉంటుందని ఒక నమ్మకం. అంటే చాలామంది ఆ దృష్టి దోషం అనేది దాని మీద నుంచి పోతుందని ఒక నమ్మకం అన్నమాట. కుంకుమ ధరించడం వల్ల చాలా ఉపయోగం ఉంటాయి. అసలు కుంకుమ అనేది చాలా పవిత్రకు, అస్తికత్వానికి, ధార్మికతకు అనేది ఒక పేరు అన్నమాట. పురుషులకు సంకేతం అయితే స్త్రీలకు ఐదవ తనానికి ఒక ముఖ్య సంకేతం, సౌభాగ్యానికి కూడా. అసలు స్త్రీలు ఆ కుంకుమ లేకుండా పెళ్ళైన వారు బయటికి తిరగకూడదని ఒక నియమం కూడా ఉంది. ఎప్పుడైనా పెళ్ళైన ఆడవాళ్ళు ఖచ్చితంగా నుదుటిన సింధూరం, పాపిటి సింధూరం ధరించాలి. ఇది మన హిందూ సంప్రదాయం అన్నమాట. ఎప్పుడైనా సరే మన సంప్రదాయాన్ని మనమే కాపాడుకోవాలి.
కుంకుమ అనేది చాలా ముఖ్యమైనది ఆడవాళ్ళకి, ఐదవతనానికే కాదు సౌభాగ్యానికి కూడా. కుంకుమ ముఖ్య అలంకరణ అని మన పురాణ గ్రంథాల్లో కూడా ఉందండి. Thank you watching my video.